హీరోయిన్ సమంత మరో పెళ్లి చేసుకుంది. ద ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ తీసిన దర్శకుల్లో ఒకరైన దర్శకుడు రాజ్ నిడిమోరుతో కొత్త జీవితాన్ని ప్రారంభించింది. కోయంబత్తూర్లోని ఈషా ఫౌండేషన్లో ఈ శుభకార్యం జరిగింది. ఈ క్రమంలోనే నెటిజన్లు ఈ పెళ్లి గురించి తెగ డిస్కస్ చేస్తున్నారు. ఇక్కడి వరకు అందరికీ తెలుసు. అయితే సమంతకు చాన్నాళ్ల క్రితమే నిశ్చితార్థం జరిగిందా, ఆ మేరకు హింట్ కూడా ఇచ్చిందా అనేది ఇప్పుడు వైరల్ అవుతున్న విషయం. రాజ్తో సమంత స్నేహం ఇప్పటిది కాదు. ద ఫ్యామిలీ మ్యాన్ షూటింగ్ చేస్తున్న టైంలోనే అంటే రెండు వేల ఇరవై నుంచే వీళ్లకు పరిచయం ఉంది. కాకపోతే నాగ చైతన్యతో విడాకులు తీసుకున్న తర్వాత వీళ్ల మధ్య బాండింగ్ పెరిగినట్లుంది. మరి ఎప్పుడు ప్రేమలో పడ్డారో తెలియదు, కానీ గత కొన్నాళ్ళ నుంచి మాత్రం శామ్ రాజ్ ఎప్పటికప్పుడు జంటగానే కనిపిస్తూ వచ్చారు. దీంతో వీళ్ళ డేటింగ్ గురించి రూమర్స్ చాలానే వచ్చాయి. అయితే ఇలా సడన్ గా పెళ్లి చేసుకొని షాక్ ఇస్తారని మాత్రం ఎవరూ అనుకోలేదు. పెళ్లి తర్వాత ఫోటోలని సమంత సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇందులో ఒకదానిలో చేతికి డైమండ్ రింగ్ ఉంది. అయితే ఈ రింగ్ గతంలో శామ్ పోస్ట్ చేసిన ఓ ఫోటోలోనూ కనిపించింది. అది కూడా ఈ ఏడాది వ్యాలంటైన్స్ డేకి ముందు రోజుది. అంటే పది నెలల క్రితమే సమంతకు నిశ్చితార్థమైందా అనే సందేహం వస్తోంది ఇప్పుడు. సమంత అప్పుడే చేతికి రింగుతో హింట్ ఇచ్చింది, కానీ అభిమానులు పసిగట్టలేకపోయారా అని నెటిజన్లు మాట్లాడుకుంటున్నారు.